హాయ్ అండి, welcome to Sahithi recipes. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి bendakay fry అండి. ముందుగా ఒక అర కేజీ బెండకాయలను అయితే తీసుకోండి. ఈ బెండకాయల్ని వాటర్లో వేసి శుభ్రంగా కడగండి. ఈ బెండకాయలన్నీ కడిగేసిన తర్వాత వాటర్ లేకుండా వేరే ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. చూసారు కదా, ఇలా పెట్టుకున్న బెండకాయల్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేయండి. చూసారు కదా, ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేయండి. వేసి ఇలా వేపండి. అందులోనే కొంచెం ఆవాలు వేయండి. ఒకసారి కలపండి. నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేయండి. మళ్ళీ ఒకసారి కలపండి. రెండు రెమ్మల కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేయండి. వేసి తాలింపునైతే బాగా వేపండి. చూసారు కదా, చక్కగా తాలింపు. ఇందులో జీలకర్ర కూడా వేయొచ్చండి, నేనైతే వేయలేదు. తాలింపు ఇలా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసేయండి. వేసేసి ఇదంతా బాగా కలిసేలా కలిపేయండి. కలిపిన తర్వాత మూత మటుకి పెట్టకండోయ్. మూత పెట్టారంటే మటుకి bendakay fry అంతా జిగురైపోతుంది. ఎందుకంటే మూత పెట్టినప్పుడు ఆ ఆవిరి ఆ ఫ్రైలో పడి bendakay fry అంతా జిగురైపోతుంది. మూత పెట్టకుండానే చేయండి ప్రాసెస్ అంతా కూడా. ఇందులోనే ఒక స్పూన్ పసుపు వేసి కలపండి. ఇలా కలిపిన తర్వాత పసుపు అంతా బాగా కలిసిన తర్వాత టూ స్పూన్స్ అయితే సాల్ట్ వేయండి. ఇలా సాల్ట్ వేసి ఇది కూడా మొత్తం కలిసేలాగా బెండకాయ ముక్కలకి సాల్ట్ అంతా బాగా కలిసేలాగా అయితే కలపండి. చూడండి, bendakay fry అనేది మూత పెట్టకుండా చేస్తే ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ కారం అయితే వేయండి. bendakay ఫ్రైలో కారం కూడా ఎక్కువ ఏం పట్టదండి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇది వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కారం అంతా కలిసేలాగా కలపండి. అంతేనండి, చాలా simple గా అయిపోతుంది bendakay fry అయితే మటుకి. చూడండి, కలిసాక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి, ఎంత పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చింది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.